హలో ఫ్రెండ్స్, నేను మీ పుష్పాంజలి. ఈరోజు మన వీడియో వెయిట్ లాస్ ఏ విధంగా అవ్వాలి ఇంట్లోనే కూర్చొని రూపాయి ఖర్చు లేకుండా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అంటే భారతదేశంలో కూడా అధికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య ఏదైనా ఉంది అంటే అది కేవలము ఊబకాయము, అధిక బరువు. మనకి ప్రతి రకరకాల సమస్యలకి కారణం ఏంటంటే మెయిన్ అధిక బరువు. బరువును మించి అధికంగా ఉండడం వల్ల రకరకాల సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుండి మొదలుకొని వయోవృద్ధుల వరకు కూడా ఈ అధిక బరువు సమస్యతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలానే ఈ బరువు అధికంగా ఉండడం వల్ల రకరకాల జబ్బుల బారిన పడుతూ ఉన్నారు. పిల్లల్లో గమనించినట్లయితే వాళ్ళు తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఈ జంక్ ఫుడ్స్, స్నాక్స్ ఇవ్వకుండా, స్కూల్స్లో ఏవైతే హెల్తీ స్నాక్స్ ఇవ్వకుండా ఈ పిజ్జాలు, బర్గర్లు, బిస్కెట్స్ ఇలాంటి రిలేటెడ్ ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఇస్తున్నారో వాటి వల్ల కూడా పిల్లలు ఊబకాయానికి దారితీస్తుంది. అలానే వాళ్ళకి చక్కగా వాళ్ళని ఆడుకోనివ్వడం లేదు. ప్లే గ్రౌండ్స్ ఉన్నా కానీ వాళ్ళకి ఆ పీటీ టైంలో కూడా వాళ్ళకి ఆ ప్లేయింగ్ టైంలో కూడా ఆ బ్రేక్ ఇవ్వటం లేదు. ఏదో ఎక్స్ట్రా క్లాస్ తీసుకోవడం, ఎక్స్ట్రా హోంవర్క్ కండక్ట్ చేయడము, ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏదో చేస్తున్నారు కానీ వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది లేదు. Only indoor games, outdoor games అనేవి లేవు. సో ఈ విధంగా పిల్లల స్థాయి నుంచి, బాల్యం నుండి కూడా ఈ అధిక బరువు సమస్యతో మానవుడు పోరాడుతున్నారు అనమాట. మరి పిల్లలు పెద్దలు అందరూ ఈజీగా చేయగలిగే ఒకే ఒక అద్భుతమైనటువంటి యోగ ముద్ర. ఆ ముద్ర ద్వారా చక్కగా ఇంట్లోనే కూర్చొని వెయిట్ లాస్ అవ్వచ్చు. ఈ పిల్లలతో, మీ పిల్లలతో ఇది ప్రాక్టీస్ చేయించవచ్చు. అలానే పెద్దవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. అసలు మార్నింగ్ నుంచి హెక్టిక్ హడావిడి లైఫ్ స్కెడ్యూల్, బిజీ స్కెడ్యూల్ అయిపోయింది. ఈ రోజుల్లో ఎవ్వరూ ఖాళీగా ఉండటం లేదు. అందరూ ఎవరెవరి వర్క్స్లో బాగా హెవీగా ఉంటున్నారు. హెవీ హెక్టిక్ స్కెడ్యూల్తో ఫుల్ అయిపోతూ ఉంటున్నారు అనమాట. మరి వీళ్ళకి అన్నిటికీ టైం ఉంటుంది, కానీ ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి మాత్రం టైం ఉండదు. కొంతమంది టయాన్ని కేటాయించుకొని ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు. బాగా బరువుగా ఉన్నప్పుడు ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేస్తున్నా కానీ, ఎక్కువ కష్టపడ్డా కానీ బాడీ అంతా కూడా క్రాంప్స్, మోకాళ్ళు నొప్పులు, నడుము నొప్పి, ఈ విధంగా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఎక్కువ వర్కౌట్స్ చేయలేకపోతూ ఉంటారనమాట. అది పోనీ డైట్ చేద్దామని డైట్ చేస్తే నీరసం వస్తుంది. అంటే డైట్ చేయడం అనేది కరెక్ట్ అయిన విధానం కదా, అది చేసే విధానంలో చేయాలన్నమాట. బ్యాలెన్స్ డైట్ తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీని ఇంక్లూడ్ చేసుకొని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే వెయిట్ లాస్ అనేది చాలా చిటికలో తగ్గించేంత విధంగా మనం దీన్ని ప్రయత్నించవచ్చు అనమాట. సో అసలు పెద్దవాళ్ళలో అయినా కానీ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే ముందు దీన్ని సాధన చేయొచ్చు, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సాధన చేసుకోవచ్చు, ఆఫీస్లో కూర్చొని చిట్ చాట్ చెప్తూ కూడా ఈ ముద్రని సాధన చేయొచ్చు అనమాట. ఆ అద్భుతమైనటువంటి ముద్రని తెలుసుకుందామా? ఈ సూర్యముద్రని ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాము. సుఖాసన స్థితి లేదా ఇలా వజ్రాసన స్థితిలో కూర్చొని, లేదంటే చైర్లోనో సోఫాలోనో దివాన్ కాట్ మీద మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ బెడ్ మీద కూర్చొని చక్కగా అరచేతుల్ని ఇలాగ ఓపెన్